Welcome to Star nine News.
సైదాపురం మండలం చాగనం గ్రామంలో కొందరు చాగనం గ్రామంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో వంద కోట్ల రూపాయల పైన అక్రమ మైనింగ్ చేసి తెల్లరాయి, ఇతర ఖనిజ సంపదను దోచుకున్నారని చాగనం గ్రామస్తులు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి, స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకి, మైనింగ్ విజిలెన్స్ అధికారులకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు జిల్లా మైనింగ్ అధికారులు చాగనం గ్రామంలో శుక్రవారం అక్రమ మైనింగ్ జరిగిన ప్రదేశాలలో ఎంతమేర అక్రమ మైనింగ్ జరిగిందని నిర్ధారించేందుకు నెల్లూరు జిల్లాల mining deputy director Srinivasarao, revenue అధికారులు, సర్వేయర్లు, ఇతర అధికారులు కలిసి సర్వేయర్లతో ప్రత్యేకంగా సర్వే చేపట్టారు. దీనిలో భాగంగా ఈ సర్వే సాయంత్రం ఏడు గంటల వరకు చేసిన సర్వే పూర్తి కాలేదు. ఎటు చూసినా ప్రభుత్వ భూములు, ఫారెస్ట్ భూములు, వ్యవసాయ భూములు, పట్టా భూములు, ఇలా ఎక్కడ చూసినా భారీ యంత్రాలతో తీసిన గోతులే. దీంతో సిబ్బంది తీవ్రంగా శ్రమించి వాటిని కొలతల రూపంలో లెక్కలు కడుతున్నారు. సాయంత్రానికి సర్వే పూర్తి కాకపోవడంతో శనివారం కూడా సర్వే చేస్తామని, మొత్తం పూర్తి స్థాయిలో సర్వే చేశాక ఎంత మేర అక్రమ మైనింగ్ జరిగింది అనేది తెలుస్తుందని అధికారులు తెలిపారు. తర్వాత నిందితులపై రెవెన్యూ రికవరీ యాక్ట్తో పాటు చట్టపరమైన చర్యలు చేపడతామని అధికారులు తెలియజేశారు.
రోజుల కిందట
అన్న, మీ పేరు ఊరే చెప్పండి.
అది సైదాపురం అన్న చాగనం విలేజ్. ఐదు రోజులు ఈ మైనింగ్ ఏడి చుట్టూరు నిత్యం ట్వంటీ ఫోర్ అవర్స్ తిరగడం జరిగింది. అద్దో ఇద్దో అంటే తప్పించుకుంటూ తిరుగుతూ ఉన్నారు. తర్వాత గత ఇరవై రోజుల ముందు మేము మినిస్టర్ గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. సార్, ఇది జరిగింది, ఇదంతా ఈ విధంగా మైనింగ్ ఒక యాభై కోట్లు చాగనంలో రెవెన్యూ ల్యాండ్ అయితేమి, ఫారెస్ట్ ల్యాండ్ అయితేమి, గవర్నమెంట్ ల్యాండ్ అయితేమి, అసైన్మెంట్ కానీ అనాధీనం కానీ అన్నింటిలో ఇట్లా నిలువు దోపిడీ జరిగింది అనేది మేము మినిస్టర్ గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. నేను ఇది ఇమీడియట్గా నేను విజయవాడ పంపిస్తానని నేను చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ కన్సర్న్ మా ఎమ్మెల్యే గారు కూడా, వెంకటగిరి ఎమ్మెల్యే రామకృష్ణ గారు గారు కూడా ఒక లెటర్ ఇవ్వడం, ఆయన వెంటనే మైనింగ్ డీడీని స్పందించి ఇన్ని యాభై కోట్ల రూపాయలు ధ్వంసం జరిగితే మా వాళ్ళు ఒక అర్జీ ఇస్తే ఇప్పటికీ దాని మీద ఏ ఎంక్వైరీ లేదని ఆయన కూడా ఘాటుగా మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడడంలో ఈరోజు వాళ్ళు వచ్చి మేము ఇద్దరు చేస్తున్నాం అని స్టార్ట్ చేశారు. ఏం జరుగుద్దో మనం ఫైనల్గా అందరం కూడా కూర్చొని మిమ్మల్ని అందరిని పెట్టుకొని ఏం జరిగితే వాళ్ళు
చాగనంలో పట్టాల్యాండ్లో వాళ్ళ వాళ్ళ పట్టాల్యాండ్లో అంతకుముందు ఏప్రిల్కి ముందు ఇల్లీగల్గా క్వార్జీని తవ్వి అక్రమంగా వాళ్ళ పట్టాల్లో కూడా బలవంతంగా దౌర్జన్యంగా తవ్వి ఇల్లీగల్గా తర్వాత వేరే వేరే పట్టాల్యాండ్లో కూడా అర్ధరాత్రి పూట, రాత్రి పగలపూట ఇల్లీగల్గా జరిగి క్వార్జీ తీసుకెళ్ళని చెప్పి కంప్లైంట్ వచ్చిందండి. దాని మీద విచారణకు వచ్చాము. మా సర్వే టీము, రెవెన్యూ టీము మొత్తం కూడా సర్వే చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఎక్కడ వారు వారి యొక్క దీంట్లో ఏ ఏ పట్టాలండి ఎక్కడ జరిగిందో కూడా వెరిఫై చేసి.